ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ రెండు బిగ్ సైజులో ఉన్న ఎద్దులు అయితే సేల్ అయినాయి. ఏం రేటు కొనేవి? 1,65,000కైతే ఇంతకుముందే అమ్మిండ్రు. ఏది సిబిఎల్గల్ మండలా? సిబెలగల్ మండల్ పోలకల్ వాళ్ళు అయితే 1,65,000కు పోయినాయి ఇప్పుడే మార్కెట్లో. ఏ ఊరు వాళ్ళు కొన్నది? ఏ ఊరు వాళ్ళు మహేష్ కొన్నది? మక్తల్ వాళ్ళ? మక్తల్ వాళ్ళు వ్యాపారస్తులే కొనుగోలు చేయడం జరిగింది ఇప్పుడే మార్కెట్లో. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి purna farms, అవునవునవును.
Purna farms అనా?
వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.